ఇలాంటి కూర ఎప్పుడైనా వండారా? ఎప్పుడైనా తిన్నారా? నేనైతే ఎప్పుడు వండలేదు, ఇదే మొదటిసారి వండడం. ఎప్పుడు మటన్ తెచ్చుకున్నా అందులో కొవ్వు ముక్కలు ఉంటే పక్కన పెట్టేస్తాను నేను. ఎక్కువగా కర్రీలో వేసి వండడానికి ఇష్టపడను, ఎందుకంటే చల్లారిన తర్వాత కూర చాలా చిరాగ్గా కనిపిస్తుంది, తినడానికి కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. అలాంటిది ఇప్పుడు నేను గోట్ ఫ్యాట్ అనేది వండడం జరుగుతుంది. ఈ మేక కొవ్వు అనేది బలహీనంగా ఉన్న పిల్లలకి అప్పుడప్పుడు పెట్టొచ్చు. ఫ్యాట్ అనేది ఎప్పుడూ గుడ్ కాదు, కానీ మరీ థిన్గా బలహీనంగా ఉన్న పిల్లలకి అమావాస్యకో పౌర్ణమికో పెట్టొచ్చు అనమాట. నేనైతే ఇలా కుక్ చేస్తున్నాను. ఈ కొవ్వు ముక్కల్ని బాగా వాటర్తో వాష్ చేసి ఉప్పు కారం వేసి కొద్దిగా నూనె వేసి ఇలా ఉడికించాను అన్నమాట. మరీ ఎక్కువగా ఉడికిస్తే ఈ ముక్కలు అనేది ఆయిల్ రూపంలోకి వచ్చేస్తాయి, లిక్విడ్ ఫామ్ అయిపోతుంది అనమాట. అలా అయినా పర్వాలేదు. ఇలా తినడం ఇష్టం లేని వారికి అంటే ఎక్కువగా ఫ్రై చేసి ఆయిల్ ఏ పచ్చడిలోనే కలిపి పెట్టచ్చు. ఈ కర్రీ పేరు చెప్పాలా, ఫ్యాట్ ఫ్రై అనమాట. కొన్ని నిమ్మ చెక్కలు పిండుకుంటే తినడానికి బాగుంటుంది. చికెన్లో కానీ మటన్లో కానీ కొవ్వు ముక్కలు ఇష్టపడేవారు చాలామంది ఉంటారు. అలాంటి వారికి ఈ ఫ్రై అయితే చాలా బాగా నచ్చుతుంది. మరి మీరు ఎప్పుడైనా తినడం కానీ వండడం కానీ చేశారా?